Corner D S C రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మనకు ఈరోజు భారతదేశ చరిత్రలో శివాజీ మహారాష్ట్రులు గురించి కొన్ని important బిట్స్ ఉన్నాయి. ఆ బిట్స్ అన్ని నేను మీతో ఈరోజు పంచుకోబోతున్నాను. అందులో ఫస్ట్ important బిట్ ఏంటంటే మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు ఏవి? ఆన్సర్ తుకారాం రామదాసు బోధనలు, మహారాష్ట్ర భౌగోళిక పరిస్థితులు, శివాజీ నాయకత్వం, అన్ని అన్నీ కూడా మనకు తోడ్పడిన అంశాలే. సెకండ్ క్వశ్చన్, శివాజీ తల్లిదండ్రులు ఎవరు? Shahaji Bhonsle and Jijabai, third option. Next మూడో క్వశ్చన్, శివాజీ యుద్ధ గురువు సంరక్షకుడు ఎవరు? దీనికి right answer Dadaji Kondadev. Next question, Dasabodha అనే గ్రంథం రచించింది ఎవరు? ఆన్సర్ సమర్థ రామదాస్ గారు. నెక్స్ట్, శివాజీ పదహారు నలభై ఆరు మొదటగా ఆక్రమించిన దుర్గం ఏది? ఆన్సర్ తోరణ దుర్గం. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడైన శివాజీ జన్మించిన సంవత్సరం ఏది? ఆన్సర్ పదహారు ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై. నెక్స్ట్, శివాజీ నాన్న షాజీ భోంస్లే ఎవరి వద్ద పనిచేశాడు? ఆన్సర్ అహ్మద్ నగర్ బీజాపూర్ సుల్తానులు. నెక్స్ట్, శివాజీ సైనిక కార్యకలాపాలు మొదలుపెట్టే సమయానికి అతడికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఆన్సర్ పంతొమ్మిది సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ ఏ ప్రాంతంలో కోటను నిర్మించి తన కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నాడు? ఆన్సర్ రాయగఢ్. నెక్స్ట్, శివాజీ పేరు ప్రతిష్టలు పెంచడానికి కారణమైన విజయాలు ఏవి? మనకు ఈ అఫ్గల్ అఫ్జల్ ఖాన్ పై విజయం, ఔరంగజేబు బంధువైన షైస్తా ఖాన్ పై విజయం, రెండు ఏ బి రెండు ఆన్సర్స్ అన్నమాట. One first option. Next పదకొండు క్వశ్చన్, పదహారు అరవై ఐదు అంబర్ రాజు రాజా జైసింగ్ శివాజీల మధ్య జరిగిన పురందర్ సంధిలో లేనిది ఏది? మనకు ఈ శివాజీ ఇకపై దండయాత్రలు చేయనని ఒప్పందం చేసుకున్నాడు. ఈ ఒక్క పాయింట్ అసలు ఆ యొక్క సంధిలో లేదన్నమాట. అంటే ఆయన దండయాత్రలు నేను చేయను అని ఆయన ఎప్పుడు చెప్పలేదు. అది దాని మీనింగ్. నెక్స్ట్ పన్నెండో క్వశ్చన్, శివాజీ వసూలు చేసిన పన్నులు ఏవి? మనకు భేత్, సర్దేశ్ముఖి రెండు. సో ఫస్ట్ మూడో option one and two. Next పదమూడో క్వశ్చన్, పురందర్లోని ఏ ఆలయాన్ని అఫ్జల్ ఖాన్ ధ్వంసం చేశాడు? రైట్ ఆన్సర్ విఠలాలయం. నెక్స్ట్ పద్నాలుగో క్వశ్చన్, రాజా జైసింగ్ శివాజీ మధ్య యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? రైట్ ఆన్సర్ పదహారు అరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీకి పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పదహారు డెబ్బై నాలుగు జూన్ పదహారు. నెక్స్ట్ శివాజీకి యొక్క బిరుదులు అడుగుతున్నారు ఇక్కడ. మనకు ఛత్రపతి అంటారు, hindu ధర్మోద్ధారక అంటారు. సో మూడో option one and two. Next seventeenth question observe చేస్తే శివాజీ చివరిగా ఆక్రమించుకున్న ప్రాంతం కానిది ఏది? మనకు ఆన్సర్ నెల్లూరు అన్నమాట. సో జింజి, బళ్ళారి, వెల్లూరు, ఓకే, నెల్లూరు ప్రాంతంలో ఆయన ఆక్రమించుకోలేదు. నెక్స్ట్ పద్దెనిమిదో క్వశ్చన్, శివాజీ పట్టాభిషేకానికి హాజరైన ఆంగ్లేయ రాయబారి ఎవరు? ఆన్సర్ ఆక్సిండన్. ఆయన ఆయన హాజరయ్యారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ తన సామ్రాజ్యాన్ని ఏ విధంగా విభజించాడు? ఆన్సర్ స్వరాజు, మొఘలాయి, రెండు options, first and two, first and second, third option right answer అవుతుంది. నెక్స్ట్ శివాజీ పరిపాలన పరిపాలనలో మంత్రి మండలిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ అష్టప్రధాన్. నెక్స్ట్ ఇరవై ఒకటో క్వశ్చన్, కింది వాటిని జత చేయండి అని అడుగుతున్నారు. విశ్వ, అమాత్యుడు, సుమంత్, సచివ్ అని ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ సెగ్మెంట్స్ అంటే వాళ్ళు దేని దేనిలో వాళ్ళు ఆ పని చేశారనేది మనం మనకు మ్యాచ్ the following చేయాల్సి ఉంటుంది. దీనికి మనకు ఫస్ట్ ఇది పీష్వా ఆబ్జర్వ్ చేస్తే, ఈ పీష్వా అనే వ్యక్తి మనకు ఈయన విద్యాశాఖ మంత్రి అనమాట, విద్యాశాఖ మంత్రి. సో వన్ ఈ వస్తుంది ఆన్సర్. వన్ ఈ అంటే సెకండ్ ఆప్షన్ అంతే, మిగిలినవన్నీ మనం చూడాల్సిన అవసరం లేదు. వన్ ఈ విద్యాశాఖ మంత్రి పీష్వా. నెక్స్ట్ కింది వారిలో శివాజీ మంత్రి మండలి అధికారి కాని వారు ఎవరు? ఆన్సర్ ఫౌజ్దార్. ఫౌజ్దార్ ఈయన మండలి మంత్రి మండలి అధికారి కాదనమాట. మిగిలిన దివాన్, ఫడ్నిస్, చట్నీస్ వీళ్ళ ముగ్గురు కూడా ఆ శివాజీ గారి యొక్క మంత్రి మండలిలో అధికారులుగా ఉండేవారు. నెక్స్ట్ శివాజీ అశ్విక దళంలో ముఖ్య విభాగాలు ఏవి? అంటే మనకు బర్గీలు, సిలాహీదార్, నెక్స్ట్ మున్సబుదార్. ఈ మున్సబుదార్ అనేది కాదు, one and two correct answer. So fourth option. Next twenty fourth question, Shivaji తర్వాత రాజ్యానికి వచ్చింది ఎవరు? ఆన్సర్ శంభాజీ. నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై ఐదో క్వశ్చన్ క్వశ్చన్ శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు ఎవరు? ఆన్సర్ కవి కైలాస్. నెక్స్ట్ క్వశ్చన్, శంభాజీ ఆశ్రయం పొందిన మొఘల్ రాజకుమారుడు ఎవరు? ఆన్సర్ ఔరంగజేబు కుమారుడు. నెక్స్ట్ క్వశ్చన్, శంభాజీ తర్వాత రాజు ఎవరు? ఆన్సర్ రాజారాం. నెక్స్ట్ అష్టప్రధానుల్లో ప్రతినిధి అనే కొత్త పదవి సృష్టించి మంత్రుల సంఖ్య తొమ్మిదికి పెంచింది ఎవరు? ఆన్సర్ రాజారాం. నెక్స్ట్ మహారాష్ట్ర పాలకురాలు తారాబాయిని అణిచివేయడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer Aurangzeb, second option. Next question, పదిహేడు సున్నా ఏడులో సాహుని ఆ జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ రెండో బహదూర్ షా. నెక్స్ట్ క్వశ్చన్, ముప్పై ఒకటో క్వశ్చన్, పీష్వాలకు అధిక అధికారం ఇచ్చి తను నామమాత్రంగా మిగిలిన మరాఠా రాజు ఎవరు? ఆన్సర్ సాహు. నెక్స్ట్, కింది పీష్వాలను వరుసలో అమర్చండి. ముప్పై రెండో క్వశ్చన్కు మనకు కొన్ని ఇచ్చారు, మనం దాన్ని ఆ క్రొనలాజికల్ ఆర్డర్లో మనం చెప్పాల్సి ఉంటుంది అనమాట. మన ఫస్ట్ది బాలాజీ విశ్వనాథ్ అనమాట. నెక్స్ట్ అయితే ఏంటంటే మొదటి బాజీరావు, బిడి వస్తుంది. సో బిడి థర్డ్ ఆప్షన్. మిగిలిన మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఇది ఒకటే మనకు ఆప్షన్ ఉంది కనుక బిడి అన్నది స్టార్టింగ్లో. నెక్స్ట్ ముప్పై మూడో క్వశ్చన్, మహారాష్ట్ర సామ్రాజ్య ద్వితీయ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ బాలాజీ విశ్వనాథ్. నెక్స్ట్, పీష్వాలందరిలో అత్యంత సమర్థుడు ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ ఇది ముప్పై ఐదో క్వశ్చన్, హింద్ పద్ పద్ షాహీ అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ ముప్పై ఆరో క్వశ్చన్, నిజాం ఉల్ ముల్క్ ను ఓడించిన పీష్వా ఎవరు? ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్ క్వశ్చన్, మరాఠా సర్దారులను వారి ప్రాంతాలను జత చేయండి అని ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీంట్లో గ్వాలియర్ వచ్చి గ్వాలియర్ వచ్చి ఆ సింధియాలు, నెక్స్ట్ నాగ్పూర్ వచ్చి భోంస్లేలు, బిఏ అన్నమాట. నెక్స్ట్ వచ్చి బరోడా వచ్చి గైక్వాడ్లు. So one B two A three D కదా first option, sorry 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 second option right right answer అవుతుంది. ముప్పై ఎనిమిదో క్వశ్చన్, మూడవ పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? ఇది చాలా చాలా ముఖ్యమైన బిట్, ఇది చాలా ముఖ్యమైన బిట్. మూడో పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది, జరిగిన సంవత్సరం ఏది? దీనికి సరైన సమాధానం పదిహేడు అరవై ఒకటి. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో క్వశ్చన్, మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న మరాఠా వీరులు ఎవరు? మనకు విశ్వాసరావు, సదాశివరావు, సాహు అని ఇచ్చారు. సాహు అయితే కాదు. సో విశ్వాసరావు, సదాశివరావు మూడో ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. Next forty forty eighth question, మూడో పానిపట్టు యుద్ధంలో పాల్గొన్న పంజాబ్ గవర్నరు ఎవరు? Answer Ahmad Shah Abdali. Next question, Shivaji మంత్రివర్గంలో పండితరావు అంటే ఏ శాఖ మంత్రి? ఆన్సర్ దాన ధర్మాల శాఖ. Next question forty second question, శివాజీ కాలంలో గ్రామ గ్రామ పరిపాలన నిర్వహించే అధికారి ఎవరు? ఆన్సర్ పంచాయత్ పటేల్ కులకర్ణి. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ మహారాష్ట్రలకు వెలుగు డాష్ మొఘలుల ఆ వెలుగు మొఘలుల పాలిట సింహస్వప్నం అని అన్న చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ జేఎన్ సర్కార్. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సమాధానాన్ని గుర్తించండి. మనకు శివాజీ చౌత్ అనే ఒకటి బై నాలుగో వంతు పన్నును యుద్ధాల నుండి నుండి రక్షించినందుకు తన రాజ్య పరిసరాల్లోకి వారి నుంచి వసూలు చేశాడు. కరెక్టే. ఒకటి బై పది వంతు ఆ సర్దేశ్ముఖి పన్నును రాజు పట్ల గౌరవంతో చెల్లించేవారు. కరెక్టే. శివాజీ జాగీర్దారీ రైత్వారీ విధానాలను ప్రవేశపెట్టాడు. కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే. సో ఏబిసి సరైనవి. Third option. Last question, Hindu రాజ్యం స్థాపించాలన్న ఆశయంతో మరాఠా కూటమిని ఏర్పాటు చేసిన పీష్వా ఎవరు? సో ఆయన ఒక బా ఆయన బాజీరావు. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఈ యొక్క మహారాష్ట్రలో మహారాష్ట్రలో శివాజీకి సంబంధించిన అంశం భారతదేశ చరిత్రలో చాలా ముఖ్యమైన అంశం ఇది. సో దీనికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ ఫార్టీ ఫైవ్ బిట్స్ ఇచ్చాను ఈరోజు. అండ్ రేపటి వీడియోలో మరికొన్న మరొక టాపిక్ గురించి నేను మీకు బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you. Have a great day. జై హింద్.